నమస్తే, welcome to DY news.
నిద్రమత్తులో జోగుతున్న విద్యుత్ మంత్రి, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పోలీస్ శాఖ, మీ వలన నారుమళ్లు పోసే సమయంలో రైతులు ఎన్నో అవస్థలు పడుతున్నారు. సత్వరమే చర్యలు చేపట్టండి. రైతుల సమస్యలపై విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడిన చింతమనేని ప్రభాకర్. పొలాల్లో ట్రాన్స్ఫార్మర్ల చోరీలు, విద్యుత్ శాఖ జాప్యంపై చింతమనేని ప్రభాకర్కు తమ సమస్యలు విన్నవించిన పలువురు రైతులు. రైతుల పొలాల్లో ట్రాన్స్ఫార్మర్ల చోరీ ఘటనలో పోలీస్ శాఖ ఉదాసీనతపై సీఎండీ, రాష్ట్ర డీజీపీకి లేఖ రాయాలని సూచించిన చింతమనేని ప్రభాకర్. సత్వరమే రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని ఉన్నతాధికారులను కోరిన చింతమనేని ప్రభాకర్. పెదవేగి మండలం దుగ్గిరాలలోని కార్యాలయంలో శనివారం నాడు నియోజకవర్గంలోని పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలువురు రైతులు చింతమనేని ప్రభాకర్ని కలిసి తమ సమస్యలు విన్నవించారు. ఇటీవల తమ పొలంలోని ట్రాన్స్ఫార్మర్లను దొంగలు ఎత్తుకెళ్లారని, వాటిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ కాపీలను విద్యుత్ శాఖ అధికారులకు అందించి రోజులు గడుస్తున్నా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయకుండా ఫైల్ అక్కడుంది ఇక్కడుంది అంటూ తాత్సారం చేస్తున్నారని పలువురు రైతులు చింతమనేని ప్రభాకర్కు తెలిపారు. తన పొలంలో 25 HP transformer పోయిందని ఫిర్యాదు చేసి నెల గడుస్తున్నా కనీసం విద్యుత్ అధికారులు స్పందన లేదని కొమ్మ చింతవయ్య అనే రైతు తెలిపారు. ఈ సందర్భంగా తమ సమస్యలపై సత్వరమే స్పందించిన చింతమనేని ప్రభాకర్ రైతులకు కృతజ్ఞతలు తెలిపారు.
పెయింట్ వేసినా బాగానే ఉంది.
మా సురేష్ గారు రా. Thank you, thank you. 4 రోజుల తర్వాత అన్నీ ఇక్కడ పిలుస్తా కదా జ్యోతి. అలాగే సార్. అవును, ఏడీకి మాత్రం కాదండి, ఏడీ దగ్గర ఏమి ట్రాన్స్ఫార్మర్ స్పేర్ ఉండవు కదా. కాదండి, ఎవరైనా కొత్త డ్రా చేసి పెట్టుకోకుండా ఉండి ఉంటే ఆడ ఏదైనా అడిగి ఇవ్వగలుగుతారు తప్ప మీరు ఏడీ గారి దగ్గర మాత్రం స్పేర్ ఉండదు కదా. సరే, ఎస్సీ గారు కూడా ఇప్పుడు చెప్తా మీరు అంటే నేను ఒకసారి ఫోన్ కొడతాను ఎస్సీకి.
ఇప్పుడే చెప్తా. దుగ్గిరాల్లోనే ఇంకొకటి పోయింది మా ఇప్పుడు దాని మీద పట్టుకుని ఉంటే మీరు రాయాలి, మీ సీఎండి డీజీపీకి రాయాలి, మీ సీఎండి డీజీపీకి లెటర్ రాయాలి. మీ పోలీసు వైఫల్యం వల్ల మాకు ఇన్ని ట్రాన్స్ఫార్మర్ లాస్ అవుతుంది, గవర్నమెంట్ ఇంత లాస్ అవుతుంది, ఇదే మీరు ఉద్యోగాలు సరిగ్గా చేయట్లేదని చెప్పి రాయాలి. మీ సీఎండి నిద్రపోతుంటే ఎవడు పట్టించుకుంటాడు వీటిని? నువ్వు పవర్ మినిస్టర్ ఎట్టాగో నిద్రపోతున్నాడు, మీ సీఎండి కూడా నిద్రపోతున్నాడు కదా. సరే కొద్దిగా మేము ఎస్సీతో ఇప్పుడే మాట్లాడతాను, మీరు పంపండి. తీరా ఎస్సీకి 2-3 ట్రాన్స్ఫార్మర్స్ నా ఊర్లోనే పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మాకు ఈ నారు పోసేటువంటి సీజను, మాదంతా ప్యాడీ. ఇప్పుడు ఈ నారు పోయడానికి అది ట్రాన్స్ఫార్మర్ లేక రైతు ఆందోళనలో ఉన్నాడు. మీ డిఏడి పట్టించుకోవట్లే చెప్తున్నా. డీటెయిల్స్ మీ దగ్గర, ఫైల్ మీ దగ్గరే ఉందండి సార్, ఫైల్ మీ దగ్గరే ఉందట. మీ దగ్గర శాంక్షన్ కోసం మీ దగ్గరే ఉందట. మీరు శాంక్షన్ చేస్తే ఇమీడియట్లీగా కనీసం సోమవారం కల్లా ఇవ్వకపోతే కనుక ఇబ్బంది పడిపోతారండి.
Komma
పేర్ల కొమ్మ చింతయ్య,
Komma Chandra 1396.
కొమ్మ 1396, సర్వీస్ నెంబరు 1396. ఇంకో 2 నెంబర్లు ఉన్నాయి, అవి కూడా మీకు ఎస్ఎంఎస్ చేస్తాను. ఇంకో 2 నెంబర్లు ఉన్నాయి, అవి కూడా పెడతాను. ట్రాన్స్ఫర్ ఇమీడియట్గా శాంక్షన్ ఇప్పించాను. చెప్పలే ఎస్సీ కూడా.
Okay sir.